అగ్ని పరీక్ష, జ్యోతి, రాధమ్మ కూతురు వంటి సీరియల్స్లో హీరోగా నటించి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు ఆకర్ష్ బైరమూడి. కర్ణాటకకు చెందిన ఆకర్ష్ మొదట కన్నడ సీరియల్స్లో తన కెరీర్ని ప్రారంభించి ప్రస్తుతం తెలుగు సీరియల్స్లో హీరోగా బిజీ అయ్యారు. ఎంతో కాలం నుంచి తను ప్రేమిస్తున్న అమ్మాయి ఐశ్వర్య గారితో ఇటీవలే ఆకర్ష్ పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. కర్ణాటక సాంప్రదాయం ప్రకారం ఎంతో ట్రెడిషనల్గా జరిగింది ఆకర్ష్ మరియు ఐశ్వర్యాల వెడ్డింగ్. తెలుగు టెలివిజన్లో ఆకర్ష్ ఫ్రెండ్స్, యాక్టర్స్ ఎంతోమంది పెళ్లికి హాజరయ్యి ఎంతో హడావిడి చేస్తూ ఆనందంగా ఫోటోలు, వీడియోలు షేర్ చేశారు. ఆకర్ష్ ఐశ్వర్యాల అందమైన పెళ్లి వీడియో మీరు కూడా ఇక్కడ చూసేయచ్చు.
As we shout from the top, we're gonna be two hearts running wild.
ఈ అందమైన కపుల్కి మీరు కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to Cinema Pichollu. Thank you for watching.